అయితే ఇంటికాడ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. వీళ్ళు ఎందుకు మా ఇంటికి వెళ్ళారు, ఎందుకు ఫోన్ చేశారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. అక్కడే ఉన్నటువంటి నర్మదా ప్రేమ అయితే ఇది వాళ్ళ ఇల్లు అయితే ఎందుకు రారు బయటికి అని అయితే అనుకుంటూ ఉంటారు. ఇది ఇక్కడంతా ఏదో జరుగుతూ ఉంది, వీళ్ళు ఏదో దాచిపెడుతూ ఉన్నారు, మా భాగ్యం పిన్ని మనతో ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది, ఇది వాళ్ళ ఇల్లు కాదనుకుంటా అద్దెకి తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తున్నారు అని అయితే అంటూ ఉంటుంది నర్మద. అవునక్క అని అయితే ప్రేమ అంటూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ అయితే అంటూ ఉంటుంది, ఎలాగైనా మనం నిజం తెలుసుకోవాలి వీళ్ళది అని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు నర్మద అవును మనం నిజం తెలుసుకుంటే కానీ బయట చెప్పలేం, అసలు వీళ్ళ సొంత ఇల్లు ఎక్కడ అది అన్నీ తెలుసుకోవాలి అని అయితే అంటూ ఉంటుంది నర్మద. అవును అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అయినా శ్రీవల్లి వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు వాళ్ళు అసలు ఏం చేయాలనుకుంటున్నారు, ఎందుకు ఇన్ని అబద్ధాలు ఆడుతున్నారు అనేసి అయితే నర్మద అంటూ ఉంటుంది. వీళ్ళు ఎందుకు ఇల్లు అద్దెకి తీసుకుంటున్నారు, మాటి మాటికి మళ్ళీ వెళ్ళిపోతున్నారు, అసలు ఏం చేయాలనుకుంటున్నారు వీళ్ళని అయితే అంటూ అనుకుంటూ ఉంటుంది. ఇంటికాడ వస్తున్న శ్రీవల్లి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. వీళ్ళకి నిజం తెలిసిపోయిందా ఏంటి, మా ఇంటికి ఎందుకు వెళ్ళారు, ఎందుకు చెక్ చేస్తున్నారు అని అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి నిజం తెలిసిపోతే ఏం చేయాలి అనేసి చాలా గోళ్ళు గెలుక్కుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ప్రేమ నర్మద అయితే మనం ఈ ఇల్లు ఎవరిదో, అసలు ఎందుకు వాళ్ళు ఇక్కడ వచ్చి వెళ్తున్నారో అన్నీ మనం నిజం తెలుసుకోవాలని అయితే నర్మద అంటూ ఉంటుంది. అది విన్న ప్రేమ అయితే అవునక్క మనం ఎలా అయినా ఈ నిజం బయట పెట్టాలి, లేకపోతే వాళ్ళు చేసే ఓవర్ యాక్షన్ చూడలేకపోతా ఉన్నాము, వాళ్ళు ఎలా చేసేస్తున్నారు నీకు కూడా తెలుసు కదక్క, వాళ్ళ విషయాలు ఎలా అయినా బయట పెట్టాలి అని అయితే ప్రేమ కూడా అంటూ ఉంటుంది. అవును అని నర్మద అంటూ ఉంటుంది. ఇవన్నీ భయపడుతూ ఇంటికాడ శ్రీవల్లి అయితే గోలు గెలుక్కుంటూ టెన్షన్ పడుతూ ఉంటుంది. Please subscribe my channel. Thank you.